హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. అమూల్య అలసిపోవడంతో ఫ్రెష్ అయ్యి భోజనం చేసి పడుకుంది. సడన్గా తన నడుం మీద బరువు ఉండటంతో ఇటువైపు తిరగగానే చేతికి గాయమైంది కదా, అందుకే చేయి వేశాడు అనుకుంది. మధ్యరాత్రిలో తన వీపుకి వెచ్చని ఊపిరి తగలటంతో ఏంటా అని ఇటువైపు తిరగ్గా ఇంచు గ్యాప్లో అమర్ ముఖం తన వీపుకు దగ్గరగా ఉండటంతో అమర్ అమర్ అని పిలిచింది. అతనికి వినపడలేదని చేయి తీస్తుంటే ఇంకా పట్టు బిగించాడు. ఈసారి మళ్ళీ చేయి తీయడానికి ప్రయత్నం చేయగా అమర్ పెదాలు అమూల్య వీపుకు టచ్ అవ్వడంతో ఫ్రీజ్ అయిపోయింది. కష్టంగా అతడి చెయ్యి తీసి పడుకుంది. కాసేపయ్యాక అతడు మళ్ళీ చేయి వేశాడు. ఈరోజు నాకు నిద్ర లేకుండా చేయాలనే కంకణం కట్టుకున్నాడు. అరుద్దామంటే అత్తమ్మ వాళ్ళు ఏమనుకుంటారో అని అలాగే పడుకుంది. పొద్దున్నే కళ్ళు తెరవగానే అమర్ గడ్డం తన భుజానికి ఆనుకుని తన కుడి చేయి అమ్ము గుండెల మీద ఉండటంతో తన గుండె చల్లుమంది. ఇలాగే ఉంటే ఏమవుతుందో అని అతని చెయ్యి తీసి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. షవర్ ఆన్ చేసి, అసలు నా గురించి ఈయన ఏమనుకుంటున్నాడు? ఏం చేసినా పడుంటుందన్నా? విడాకులకు అప్లై చేసి మళ్ళీ ఇదేంటి? అసలు నన్ను ఏం చేయాలనుకుంటున్నాడు అని ఆలోచించుకుంటూ స్నానం చేసి బయట ఉన్న స్వీటీని చూసి, అరే బంగారు లేచావా? ఒక్క నిమిషం అని చీర కట్టుకుని, పాలు తాగావా బంగారం? పాలు నాకొద్దు పిన్ని. కాఫీ అమర్కి స్వీటీకి పాలు ఇవ్వగానే, యాక్స్ నాకొద్దు, ఇవి పాలు కాదు నాన్న, బూస్ట్, బాబాయ్ తాగుతున్నాడుగా, నువ్వు కూడా తాగు అని అమూల్య రెడీ అవుతుంది. నుదుటిన స్టిక్కరు, పాపిట్లో కుంకుమ, జడ వేసుకుంటున్న అమూల్యని చూసి, ఈ లెమన్ ఎల్లో ఆర్గాంజా శారీలో ఎంత ముద్దుగా ఉన్నావే, నీ ఒంటికి ఈ రంగు చీర కరెక్ట్గా సరిపోయిందని కాఫీ తాగుతూ తన మనసులో అనుకుంటుండగా, టిఫిన్ ఇక్కడికే తెమ్మంటారా అడిగింది అమూల్య. లేదు, నేనే వచ్చి తింటానన్నాడు. స్వీటీని ఎత్తుకుని అమూల్య బయటికి వెళ్ళింది. ఇద్దరూ ఆడుకుంటుండగా లక్ష్మిగారు చూసి ఆనందపడ్డారు. ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఇంట్లోనే ఉండటంతో మధ్యాహ్నం తానే స్వయంగా వండి వడ్డించింది లక్ష్మిగారు. కబుర్లు చెప్పుకుంటూ అందరూ ఆనందంగా భోజనం చేశారు. మగవాళ్ళు అంతా ఒకవైపు మాట్లాడుకుంటూ ఉంటే ఆడవాళ్లు వాళ్ళ పనుల్లో వాళ్ళు చేసుకుంటూ కబుర్లు చెబుతూ ఉన్నారు. కుర్చీలో కూర్చుని అమ్ము గుండెల మీద పడుకున్న స్వీటీని లేపుతుంటే, అక్క ప్లీజ్ ఈరోజు నా దగ్గరే పడుకుంటుందిలే, నువ్వే పడుకోబెట్టుకో అమ్మా, నేను ప్రశాంతంగా పడుకుంటానని నవ్వుకుంటూ లలిత తన రూంలోకి వెళ్ళిపోయింది.
అశ్విన్ గుండెల మీద పడుకుని, ఏవండి ఏమైనా కావాలా బంగారం? కావాలంటేనే ఇలా పిలుస్తారా, లేకపోతే లేదా? ఎటువంటి టైంలోనే కదా మీరు లాక్ చేసుకునేది, అందుకే అడుగుతున్నాను అని నవ్వుతూ బదులిచ్చాడు. మీరు మీ కుళ్ళు జోకులు. హాయిగా భర్తల గుండెల మీద పడుకోవాల్సిన పిల్ల అతని చెంత స్వాంతన లేకనే కదా చిన్నపిల్లతో మనశ్శాంతిని పొందాలని చూస్తుందంటే ఆ పిల్లని మీ తమ్ముడు ఎంత బాగా చూసుకుంటున్నాడో తెలుస్తుందని లలిత చెప్పగానే, ఇంతకు నా పెళ్ళామేనా? కాదు, వేరే వాళ్ళ పెళ్ళాం. చాలా అంత వెటకారం వద్దు బంగారం. ఇంత సమాజ సేవ ఎప్పటి నుంచి వచ్చిందా అని. ఏ, నేను మనిషిని కాదా? ఇప్పుడిప్పుడే తెలుస్తుందిలే, మనది ఎప్పుడూ ఉండేదే గాని ఆ రాస్కల్ ఇంకా మారినట్లు లేడు. వాడు చిన్నవాడైతే కొట్టగలను. ఇప్పటికే చాలాసార్లు చెప్పి చూశా. వాడికి వాడుగా మారాల్సిందే గాని ఏం చేయలేం లలిత. వాడి సంగతి సరేగాని మన సంగతేంటి? ఇప్పుడు మీకేం తక్కువైందని? స్వీటీ లేదు కదా, మరి నాకేం లేదా అని గోముగా అడిగాడు అశ్విన్. అంటే పాప లేదని మీకు అనుకూలంగా మార్చుకున్నారా అని అడిగింది. అంతేగా అంతేగా అని ఆ రాత్రిని మరో శుభరాత్రిగా మలచుకున్నారు. అమ్ము మీద చేయి వేసిన స్వీటీని చూసి ఇద్దరూ ఇక్కడే సెటిల్ అయ్యారా అని స్వీటీ పక్కన పడుకున్నాడు అమర్. స్వీటీని జోకొడుతూ అమ్ము పడుకుంది. పొద్దున్నే అమూల్య లేచి స్నానం చేసి స్వీటీ అమర్ ఇద్దరూ ఇంకా నిద్ర లేవలేదని గమనించి చీర కట్టుకుంటుండగా అమర్ నిద్రలేచి కూర్చోగానే అమూల్య వెనక భాగం చూసి షాక్ అయ్యాడు. హెయిర్ పూర్తిగా పైకి క్లిప్పు పెట్టి చిలకపచ్చ కలర్ బుట్ట బ్లౌజ్, కింద లైట్ పింక్ కలర్ లంగా, పాల రోజ్ కలర్ సిల్క్ శారీ చుట్టుకుంటున్న అమూల్యని చూస్తూ విశాలమైన వీపు, శంఖం వంటి మెడ, వంపులు తిరిగిన నడుము చూస్తుంటే మతిపోయి తర్వాత తేరుకుని బ్యాక్ సైడ్ పర్ఫెక్ట్గా ఉంది, మరి ఫ్రంట్ ఎప్పుడు చూపిస్తుందో అని అమర్ వెయిట్ చేస్తుండగా చీర చుట్టుకునే క్రమంలో ఇటువైపు తిరగడంతో ఎక్కడికక్కడ ఉండాలో కరెక్ట్గా ఉన్న పరువాల మీద తాళిబొట్టు కిందకి రాగా పసుపు మేని ఛాయలో అందంగా కనిపిస్తున్న తన నాభి అందాలను చూస్తే మతిపోయినట్టుంది అమర్కి. కుంచెళ్ళు బొడ్లో దోపగానే తన గుండెల్లో ఏదో గుచ్చినట్టుగా అనిపించి తన గుండెల మీద చేతితో రుద్దుకున్నాడు. పైట పిన్ను పెట్టుకుని తన అందాలు ఏమాత్రం కనబడకుండా ఫుల్ కవర్ చేసింది. ఇప్పుడు చూస్తే ఎలా అని మంచం మీద కళ్ళు మూసుకుని పడుకున్నాడు అమర్.
అమూల్య రెడీ అవ్వగానే స్వీటీ లేవడంతో ఎత్తుకుని బయటికి వెళ్ళిపోయింది. తను వెళ్ళగానే లేచి కూర్చుని అమర్ తన గుండెల మీద చేయి వేసుకుని, పొద్దున్నే ఈ విశ్వరూపమేంట్రా, దీనిలో ఇంత అందం ఉందని ఈరోజు వరకు తెలియదు. మామూలుగా చీరలో చూసినప్పుడే నా మనసు కంట్రోల్లో ఉండదు. ఇలా చూస్తే నేనేం అవ్వాలి? వెళ్ళి షవర్ చేస్తే గానీ ఈ ఫీలింగ్ పోయేలా లేదని అమర్ వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయ్యి హాల్లోకి రాగానే స్వీటీకి టిఫిన్ తినిపిస్తున్న అమూల్యను చూసి ముచ్చటేసింది. తన అందాలు ఏమాత్రం కమ కనపడకుండా కవర్ చేయడంతో ఇన్ని రోజులు తన అందాలని నాకు చూపించలేదా, లేక నేను చూడలేదా? అప్పుడే విరిసిన రోజా పువ్వులా ఉన్న తనని చూస్తుంటే ఇంకాసేపు అలాగే ఉంటే దాన్ని ఏం చేసేవాడినో. కంట్రోల్ the పువ్వు అని టిఫిన్ తింటున్నాడు అమర్. సాయంత్రం స్వీటీకి స్నానం చేయించి తను పెయింట్ చేసిన ఫ్రాక్ వేయగానే కేరింతలతో ఎగురుతున్న స్వీటీని చూసి చాలా బాగుంది అమ్ము, ఎలా వేశావు అని లలిత అడుగుతుంటే, కాటన్ క్లాత్ తీసుకుని దానిపైన బటర్ఫ్లై పెయింట్ వేసి ఫ్రాక్ కుట్టించా అక్క. అత్తమ్మ మేం బయలుదేరుతాం అని లలిత వాళ్ళు చెప్తుంటే స్వీటీ ఏడుస్తూ నేను ఇక్కడే ఉంటానని మారం చేయగా, ఇప్పుడు హాలిడేస్ కదా లలిత, మీ మామయ్య వదిలి వెళ్తాడులే, ఇక్కడే ఉండని అని లక్ష్మిగారు చెప్పింది. సరే అమ్మా అని స్వీటీకి ముద్దు ఇచ్చి అశ్విన్ దంపతులు వెళ్ళిపోయారు. అత్తమ్మ మీ నగలు తీసుకోండి అని లక్ష్మిగారికి బాక్స్ ఇవ్వగానే, ఏంటి తిరిగిస్తున్నావు? అదేం లేదత్తమ్మా, ఇక్కడైతే సేఫ్గా ఉంటుంది, మీరు జాగ్రత్తగా పెట్టుకుంటారని వినయంగా చెప్పింది అమూల్య. నేను నగలు ఇచ్చింది వేసుకోవడానికే, వెనక్కి తీసుకోవడానికి కాదు. నీకంత భయం అయితే బ్యాంకు లాకర్లో పెట్టుకో, అంతేగాని నాకు ఇవ్వవద్దని అమూల్య మెడలో నగలు వేస్తుంటే, అత్తమ్మ మళ్ళీ ఈ నెక్లెస్ ఎందుకు? ఇది మా అమ్మగారు నాకు ఇచ్చారు, నేను నీకు ఇస్తున్నాను. ఇద్దరూ హాల్లోకి రాగానే ఏడుస్తున్న స్వీటీని చూసి అమూల్య ఎత్తుకుని, ఎందుకు స్వీటీ ఏడుస్తున్నావు? నాకు ఐస్ క్రీమ్ కావాలి పిన్ని. ఇక్కడ దొరకవు బుజ్జి, ఏం చేయాలి? అత్తమ్మ అర్థం కావటం లేదు అంది అమూల్య. ఎందుకమ్మా దాన్ని ఏడిపిస్తున్నారు అన్నాడు అమర్. అమూల్య చేతిలో నుంచి బాబాయ్ అని అమర్ చేతిలోకి వెళ్ళి ఐస్ క్రీమ్ కావాలి అంది. ఇప్పుడు బాబాయికి బాగోలేదు కదా బుజ్జి, రేపు వెళ్ళి తీసుకొస్తాడులే సరేనా అంది. లేదు నాకు ఇప్పుడే కావాలి అని స్వీటీ మంకు పట్టు పట్టడంతో, ఏం పర్లేదు మనిద్దరం వెళ్దాంలే అని స్వీటీని ఎత్తుకుని బయటికి వెళ్తుంటే, పిన్ని నువ్వురా వెళ్దాం. నేనెందుకు బంగారం, నువ్వు వెళ్ళేసిరా, బతిమాలించుకోవాలా రా అన్నాడు. బైక్ స్టార్ట్ చేయగానే బైక్ ముందు స్వీటీ, బైక్ వెనకాల అమూల్య కూర్చుని బైక్లో వెళ్తుంటే చూడ్డానికి ముచ్చటగా జంట ఎంత బాగున్నారు. ఈ చిన్నోడు పిల్లల్ని ఎప్పుడు కంటాడో, తన పెళ్ళాంతో ఎప్పుడు అలా ఆనందంగా బయటికి వెళ్తాడో ఆ ఈశ్వరునికే తెలియాలని లక్ష్మి లోపలికి వెళ్ళిపోయింది.
స్వీటీకి ఐస్ క్రీం తినిపిస్తుంటే నువ్వు తిను, లేకపోతే ఐస్ క్రీం కరిగిపోతుంది, కొన్నది వేస్ట్ అవుతుంది అని అమర్ అనడంతో, అంటే వేస్ట్ అవుతుంది అంతేగాని ఐస్ క్రీం తినమని కాదు. మీరు తినరా అడిగింది అమూల్య. నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు అన్నాడు. మందు మీద ఉన్న శ్రద్ధ దేని మీద ఎందుకు ఉంటుందిలేండి. వినపడింది అన్నాడు. వినపడాలనే అన్నాను అంది అమూల్య. మీ పాప చాలా క్యూట్గా ఉంది అని స్వీటీ బుగ్గ గిల్లగానే స్వీటీ ఏడుస్తుంటే అవునండి అని చెప్పి ఏడవకు బుజ్జి అని స్వీటీని బుజ్జగించి టిష్యూతో మూటి మూతి తుడిచి బయటికి రాగానే మట్టితో స్వీటీకి దిష్టి తీసి బైక్లో కూర్చోగానే అమర్ నవ్వుకుంటూ బైక్ డ్రైవ్ చేస్తున్నాడు. నిద్రపోయిన స్వీటీని తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తను కూడా పక్కన పడుకుంది. పొద్దున్నే లేచి రెడీ అయ్యి అమూల్య బయలుదేరుతుంటే పిన్ను నేను వస్తా అని స్వీటీ ఏడుస్తుంటే, నువ్వు ఇప్పుడు పిన్నిని వదిలితే ఈసారి వచ్చినప్పుడు తమ్ముడో చెల్లాయనో తెస్తుంది. నిజమా నానమ్మా? నిజం తల్లి అంది లక్ష్మి. అమర్ అమ్ము వైపు చూస్తుంటే వెళ్తా అత్తమ్మ అని అత్తమామల దగ్గర ఆశీర్వాదం తీసుకుంది అమూల్య. వెళ్తా కాదమ్మా, వెళ్ళొస్తా అనాలి. నాకే తెలియకుండా ఈ బంధం ఏర్పడింది. తిరిగి రానని తెలిసి మళ్ళీ వస్తానని ఎలా చెప్పేది అని అమూల్య మనసులో అనుకుంది. ఏడుస్తున్న స్వీటీని ఓదారుస్తూ, అరే బంగారం ఏడవద్దు, బాగా తినాలి, బాగా చదువుకోవాలి, మా స్వీటీ గుడ్ గర్ల్ కదా. అవును పిన్ని అని అమూల్యకి ముద్దు ఇచ్చింది స్వీటీ. స్వీటీకి ముద్దు ఇచ్చి ఈసారి హాలిడేస్కి నేను ఊరికి తీసుకెళ్తా సరేనా అని బయలుదేరి వెళ్ళిపోయారు. పెళ్ళి వద్దు అంటూనే ఇన్నేళ్లు దాటేశావు, ముప్పై సంవత్సరాలు వస్తాయేమో, పెళ్లి కాకుండా అలాగే ఉండిపోతావేమో అనుకున్నా. బంగారం లాంటి అమ్మాయి దొరికింది, తనని బాధ పెట్టకు. ఆడపిల్ల ఉసురు ఇంటికి మంచిది కాదు. ఆ పిల్లతో సరిగా కాపురం చేసుకోరా, నీకు దండం పెడతాను. నీ చెప్పేది చెప్పా, ఆ తర్వాత నీ కర్మ అని తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ, నేను కూడా తన ప్రేమ కోసం ఎదురు చూస్తున్నానని నీకెలా చెప్పనమ్మా, తొందరలోనే నీకు అన్ని విషయాలు తెలుస్తాయని కళ్ళు మూసుకున్నాడు అమర్. అమూల్యకి ఎంతకీ నిద్ర రాకపోవడంతో బాల్కనీలో కూర్చుని పేపర్స్ కట్ చేస్తూ కరెక్ట్ చేస్తూ అలాగే పడుకుంది. అమర్ ఇటుపక్క తిరగగానే అమూల్య తన పక్కన లేకపోవడంతో వాష్రూంలో ఉందేమో అని చూశాడు. డోర్ ఓపెన్ కాగానే లేదని అర్థమై ఎక్కడికి వెళ్ళిందని వెతగ్గా బాల్కనీలో ఉన్న అమూల్యను చూసి షాక్ అయ్యాడు. కాళ్ళు బార్లా చాపుకుని ఏటవాలుగా తల వెనక్కి వాల్చి కళ్ళ మీద అద్దాలతో కుర్చీలో కూర్చున్న అమూల్యను చూసి, వావ్, అచ్చు బాపు హీరోయిన్లా పడుకున్నావు కదే నా హీరోయిన్ అని దగ్గరికి వెళ్ళి చూడగా తన ఒడిలో పేపర్స్ రెండు చేతులతో పట్టుకుని కళ్ళు మూసుకుని పడుకున్న అమూల్య ముఖం చూడగా ఎంతో అలసటగా కనిపిస్తుంది. అద్దాలు తీసినా చలనం లేనంతగా అలసిపోయింది. అది శారీరకంగానో లేక మానసికంగానో అర్థం కానంతగా ముఖం వాడిపోయింది. గాలికి ముఖం మీద ముంగురులు పడటంతో వెనక్కి జరుపుదామని చూస్తుండగా కాఫీ కలర్ కాటన్ చీర కట్టుకుని మోచేతి దాకా క్రీమ్ కలర్ బ్లౌజ్ వేసుకుని ఎంత సింపుల్గా ఉంది అని చెంప మీద చేతితో మెల్లగా మీటాడు. గాలికి కుడివైపు చీర జరగటంతో ఎద అందాలు స్పష్టంగా కనిపిస్తుంటే ఆగలేక చిన్నగా ముద్దు పెట్టాడు. కలలో కూడా డిస్టర్బ్ చేస్తున్నావు కదరా అని నిద్రలోనే గొనుగుతూ కళ్ళు మూసుకున్నా కూడా అమూల్య కళ్ళలో నుండి మెల్లగా కన్నీరు రావడంతో అమర్ మనసు మెలిపెట్టేసినట్టుగా అనిపించి ఆగలేక తన పేపర్స్ లాగాడు. ఏమైంది అని అడిగింది. ఏం కాలేదు అన్నాడు. ఎంతసేపు అయింది వచ్చి అని అడిగింది. ఇప్పుడే వచ్చాను. ఏమైనా జరిగిందా అనుమానంగా అడిగింది. ఏం లేదులే గాని హాలిడేస్లో కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా మీ కాలేజ్ వాళ్ళు అని అడిగాడు. కరెక్షన్ చేయకుండా ఊరు వెళ్ళాం కదా, వర్క్ పెండింగ్ పడిపోయింది. ఇంకా ఎన్ని పేపర్స్ ఉన్నాయి అని అడిగాడు. హండ్రెడ్ పేపర్స్ ఉన్నాయని అమూల్య చెప్పింది. ఇటివ్వు అని అమర్ పేపర్స్ కరెక్ట్ చేస్తుంటే మీకు వచ్చా అని అడిగింది అమాయకంగా. హలో మేడం గారు, నేను బీటెక్ అన్న సంగతి మర్చిపోయినట్టున్నారు. మీ అంత ఎక్స్పర్ట్ కాకపోయినా మ్యాథ్స్లో పర్లేదు అని పేపర్స్ కరెక్ట్ చేయడం స్టార్ట్ చేశాడు. చీర సర్దుకుని ఇద్దరికీ కాఫీ తీసుకుని వచ్చి తాగుతూ, యాక్చువల్గా జనార్దన్ సార్ కరెక్ట్ చేయాలి, ఆయన లీవ్ పెట్టడం వల్ల ఈ వర్క్ నాకు పడింది అని చెప్పింది. ఎంత టఫ్ వర్క్ అంటే ఎలా? ఇంకో టూ మంత్స్ ఆ తర్వాత సమ్మర్ హాలిడేస్ అని చెప్పింది. ఇదిగో నీ పేపర్స్ అని అమూల్య చేతికి ఇవ్వగానే thanks అని పేపర్స్ సర్దిపెట్టి పడుకుంది. పొద్దున్నే లేచి అమర్కి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ దోశ రెడీ చేస్తుండగా హాల్లోకి వచ్చిన అమర్కి వడ్డించింది. తన ఫేవరెట్ టిఫిన్ దోశ చట్నీ కాంబో తింటుండగా తనతో పాటు అమూల్య కూడా తినేసి కాలేజీకి వెళ్ళిపోయింది. ఇద్దరూ వాళ్ళ ఉద్యోగాలు ముగించుకున్నాక డిన్నర్ చేసి పడుకున్నారు. మధ్యరాత్రిలో లేచి చూడగా అమూల్య బెడ్ మీద లేకపోవడంతో నిద్రపోకుండా ఏం చేస్తుందని వెతుకుతూ హాల్లోకి వెళ్ళగానే స్టూడెంట్లా నైట్ డ్రెస్ వేసుకుని ఏదో ఇంపార్టెంట్ పని చేసేదానిలా అద్దాలు పెట్టి మరీ టీవీలో దూరి ఏం చేస్తుందో అని అమూల్య భుజం తట్టగానే హా అని చిన్నగా అరవడంతో ఓయ్ నేనే అన్నాడు అమర్.
అమ్మో భయపడ్డాను అంది అమూల్య. అంత సీరియస్గా ఏం సినిమా చూస్తున్నావు అని అడిగాడు. కాంజూరింగ్ ఇంగ్లీష్ హారర్ మూవీ చూస్తున్నా అంది. అంత భయపడి ఎవడు చూడమన్నాడు? ఒంటరిగా నైట్ టైంలో చూస్తే ఆ ఫీల్ వేరుగా ఉంటుంది, నువ్వు చూడు అని అతనికి చిప్స్ ప్యాకెట్ అందించింది అమూల్య. అమర్ సినిమా చూడ్డం మొదలుపెట్టాడు. పాపం మన పాపకు తెలియని విషయం ఏంటంటే మన హీరో గారికి హారర్ మూవీస్ అంటే భయం, అనగా దయ్యాలంటే చచ్చేంత భయం. దేవుడా, ఈ సినిమాని రాకుండా ఎలాగైనా ఆపవయ్యా అని మనసులో అమర్ కోరుకోగా సరిగ్గా పదహైదు నిమిషాల తర్వాత సిగ్నల్స్ రాకపోవడంతో అబ్బా ఇప్పుడే పోవాలా, కాసేపుంటే క్లైమాక్స్ అయిపోయేది కదా అని తిట్టుకుంటూ వెళ్ళి పడుకుంది అమూల్య. అప్పుడు నా ఫోటోకి దండ పడిపోతుంది అని మనసులో అనుకుని వెళ్ళి తన పక్కనే పడుకుని అమూల్య నడుం మీద చేయి వేసి గట్టిగా పట్టుకుని పడుకున్నాడు. చేయి డైరెక్ట్గా పొట్టకి తగలడంతో కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించి చెయ్యి తీస్తారా లేదా అని కోపంగా చెప్పింది. కాసేపయ్యాక అమర్ చెయ్యి తీసి మళ్ళీ వేయగానే ఏంటి తమాషాగా ఉందా అని అడిగింది. ఓయ్ అరవకే, నాకు హారర్ మూవీస్ అంటే భయం అని లోగొంతుతో చెప్పాడు అమర్. ఏంటి చెయ్యి వేయడానికి ఇదో వంక, అందరినీ నీ వాగ్దాటితో కోపంతో హడలిపో హడలెత్తిపోయేలా చేస్తావు, సినిమాకు భయపడతానంటే నేను నమ్మాలా అంది. ఇది నిజంగానే నిప్పులాంటి నిజం, మా అమ్మ తర్వాత నీకే చెప్తున్నా, నమ్మాలంటే మా అమ్మ మీద ఒట్టు వేస్తాను అని చెప్తుండగా ఆ మాట పూర్తి కాకుండానే అవసరం లేదు పడుకో అని బెడ్షీట్ మీద అమర్ చేయి వేసి పడుకుంది అమూల్య. పొద్దున్నే లేచి చూడగానే తన శరీరాన్ని బంధించినట్టుగా అనిపించి కళ్ళు తెరిచి చూడగా తన ముఖానికి ఎదురుగా ఉన్న అమర్ ముఖం చూసి ఇదేంటి అటువైపు పడుకున్నదాన్ని నిద్రలో తన వైపుకు తిప్పుకున్నాడా? లేద్దామంటే తనని హత్తుకుని పడుకున్న అతన్ని చూసి ఇన్ని రోజులు తన ముఖాన్ని ఇంత దగ్గరగా చూడలేదు అని కర్లీ హెయిర్ని వేళ్లతో చిన్నగా మీటి వదలలేక అమర్ చేతులు విడిపించుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది అమూల్య. కళ్ళు తెరిచి అమర్ చిన్నగా నవ్వుకున్నాడు. టిఫిన్ చేసి ఇద్దరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా అయిపోయారు. అక్క ఎప్పుడూ చదివేనా? కోతిమూక అడిగారు. రేయ్ సెలవులైపోయి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే మళ్ళీ ఆటలా అంది అమూల్య. ప్లీజ్ అక్కో అంటూ పిల్లలు ఒక సైడు అమూల్య ఒక సైడు నిలబడి షటిల్ ఆడుకుంటున్నారు. నేను కూడా జాయిన్ కావచ్చా అని అమర్ అడగటంతో అమూల్య చింటూ ఒక సైడు, అమర్ అండ్ బబ్లు ఇంకో సైడు నిలబడి ఆడుతున్నారు. అన్నా సరిగా ఆడు, నీకేం కావాలన్నా కొనిస్తాను, కానీ అలా పిలవకు తల్లి అని బబ్లూను వేడుకున్నాడు అమర్. సరేలే ఏడవకు, వాళ్ళిద్దరినీ ఓడించాలి అని చెప్పింది బబ్లు.
అమూల్యని చూస్తూ అమర్ సరిగా ఆడకపోవడంతో, మీ ఆవిడని చూస్తే మన పాయింట్స్ రావు అంకుల్, ఆడితే వస్తాయి అంది బబ్లు. చింటూ అమ్మ మాత్రం బాగా ఆడి పాయింట్స్ తెచ్చుకుని హైఫై ఇచ్చుకుంటున్నారు. అమూల్య అలర్ట్ అయి ఆడుతుండగా క్రీమ్ కలర్ ఫ్లోరల్ జార్జెట్ చీర కట్టుకోవడం వల్ల కుడివైపు బయట జరిగి ఎదాందాలు, మరోవైపు బొడ్డులో దోపిన చీర జరిగి కనీ కనిపించని నడుము కనిపిస్తుంటే అమర్ ఆడలేక పోతుంటే విమర్ గారి పిలుపు వినపడం వల్ల ఆట ఆగిపోగా, ఛీ నీ వల్లే ఓడిపోయాం అని అమర్ని తిట్టేసి ఇంటికి వెళ్ళిపోయింది బబ్లు. ఏంటి సార్ ఓడిపోయారా అని అడిగింది అమూల్య. లేదు మేడం ఓడగొట్టారు అన్నాడు అమర్. ఎవరు నేనా అంది. ఒకసారి తమరి వాలకం చూసుకోండి. అమూల్య తనని చూసుకుంటూ బయట సర్దుకుని నడుం కవర్ చేసుకుని, ఆట అన్నాక గురి మీద ఉండాలి కానీ వేరే వాటి మీద కాదు అంది అమూల్య. అమూల్యకు దగ్గరగా వచ్చి తన నడుము చుట్టూ ఒక చేత్తో కవర్ చేసి, తమరిలా ఎక్స్పోజ్ చేసి టెంప్ట్ అయ్యేలా చేస్తే చూడకుండా ఎలా ఉంటారని అమర్ కళ్ళెగరేశాడు. హలో మాస్టారు, నేను ఇంకా ఎక్స్పోజ్ చేయలేదు, చేయడం స్టార్ట్ చేశాననుకో తమరి గుండె అంతే. కొన్ని నెలల్లో విడిపోయేదానికి మీతో నాకెందుకు ఇవన్నీ, వదలండని విడిపించుకుని వెళ్ళిపోతున్న అమూల్య చేయి పట్టుకుని ఫ్రెండ్స్లా ఉండొచ్చు కదా అన్నాడు అమర్. ఇది ఏ ఊర్లో ఫ్రెండ్షిప్పో నాకు తెలియదు. కట్టుకున్న పెళ్ళాన్ని ఫ్రెండుగా అనుకునేంత గొప్ప మనసు మీకు ఉందేమో కానీ నా భర్తని ఫ్రెండుగా అనుకునేంత విశాల హృదయం నాకు లేదండి. దయచేసి నన్ను వదిలేయండి ప్లీజ్ అని అమూల్య లోపలికి వెళ్ళిపోయింది. అమ్ము వెళ్ళడం చూసి అమర్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. తర్వాత ఏం జరగబోతుందో ఉత్కంఠభరితంగా రొమాంటిక్గా సాగే ఈ స్టోరీని వినాలనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.